అక్కినేని నాగార్జున గారు ఆయన 65 ఏళ్ల వయసులో కూడా వరుస సినిమాలతో అలాగే బిగ్ బాస్ వరుస సీజన్స్ని ఆయనే హోస్ట్ చేస్తూ మనందరినీ అలరిస్తున్నారు. త్వరలో ధనుష్ కాంబినేషన్లో కుబేరా మూవీతో మన ముందుకి అలాగే బిగ్ బాస్తో రాబోతున్న నాగార్జున గారికి ఎయిర్పోర్ట్లో జరిగిన ఓ ఇన్సిడెంట్ కారణంగా నెట్టింట్లో అందరూ ఆయన్ను తిట్టిపోస్తూ ఉన్నారు. అది నోటీస్ చేసి చివరికి నాగార్జున గారు అభిమానికి క్షమాపణ కూడా చెప్పాల్సి వచ్చింది. అసలు మ్యాటర్లోకి వెళితే జనరల్గా సెలబ్రిటీస్ ఎవరైనా కనిపిస్తే ఫోటోల కోసం ఎవరైనా సరే సెల్ఫీల కోసం ఎగబడుతుంటారు. అది కామన్ థింగ్. అలాగే నాగార్జున గారిని ఎయిర్పోర్ట్లో చూడగానే అక్కడ పనిచేస్తున్న ఓ వ్యక్తి పరుగు పరుగున వెళ్ళి నాగార్జున గారిని టచ్ చేయబోయారు. అలాగే సెల్ఫీ కోసం ఆయన్ని కొంతమంది బాడీ గార్డ్స్ తోసేశారు. దాంతో ఆయన కింద పడబోయాడు. అదంతా అక్కడే జరుగుతున్నప్పటికీ కనీసం నాగార్జున గారు పట్టించుకోలేదు. తీరా ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అయ్యి నాగార్జున గారిని అందరూ మానవత్వం చచ్చిపోయింది, స్టార్ స్టేటస్లో ఉంటే ఏంటి, కళ్ళు నెత్తికెక్కుతాయా, సాధారణమైన మనుషుల్ని అసలు పట్టించుకోరా అంటూ రకరకాలుగా కామెంట్స్ చేస్తూ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. మన సౌత్లోనే కాదు నార్త్లో కూడా ఈ వీడియోలో వైరల్ అవుతుంది. అందరి కామెంట్స్ గమనించిన నాగార్జున గారు ఇప్పుడే నాకు ఈ విషయం తెలిసింది, ఇలాంటిది జరగకుండా ఉండాల్సింది, ఇంకొకసారి జరగకుండా చూసుకుంటాను, నా అభిమానికి నేను క్షమాపణ చెప్తున్నాను అంటూ ట్వీట్ చేశారు. అయితే ఆయన పక్కనే ఇంత జరుగుతున్నప్పటికీ నాగార్జున గారు చివరికి నేను గమనించలేదు, ఇప్పుడే నాకు తెలిసింది అంటం కాస్త వింతగా హాస్యాస్పదంగా ఉంది అంటూ మరోసారి నాగార్జున గారిని విమర్శిస్తున్నారు నెటిజన్స్.